Mega family Chiranjeevi, deputy C M Pawan Kalyan ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేయడం ఎంతో అభినందనీయమని అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు లక్నో శ్యాంప్రసాద్ అన్నారు. గురువారం విజయవాడ చిరంజీవి యువత వైస్ ప్రెసిడెంట్ తోటా కోటి ఆధ్వర్యంలో ఓ జి సినిమా రిలీజ్ సందర్భంగా సుమారు ఐదు వందల టీషర్ట్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరంజీవి, పవన్ కళ్యాణ్ల అభిమానాన్ని చాటుకునే విధంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విజయవాడ చిరంజీవి యువత అధ్యక్షులు కటికి రాకేష్ తదితరులు ఉన్నారు.
మా తోటకోటి మెగా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లగా చిరంజీవి గారి ఆశయాల్ని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్లే విధంగా ఎన్నో సంవత్సరాలుగా చిరంజీవికి అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి మా సోదరుడు తోటకోటి ఈరోజు ఓ జి సినిమా రిలీజ్ సందర్భంగా మరి అభిమానాన్ని చాటుకునే ప్రక్రియలో మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి ఈరోజు ఐదు వందల టీ షర్ట్లు థియేటర్ దగ్గర పంచడానికి తన సొంత ఖర్చులతో టీ షర్ట్లు, నాణ్యమైన టీ షర్ట్లు ప్రింట్ చేయించడం, మరి ఈ రోజు రిలీజ్ అవుతున్న ఓజీ అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా అయితే చూడాలో ఆ రకంగా బ్లాక్ బస్టర్ గా మరి అభిమానులకి చాలా ఫ్యాన్సీగా పవన్ కళ్యాణ్ గారు మరి ఆనాడు అత్తారింటికి దారేదిలో గాని, పంజా సినిమాలో గాని, ఆ సినిమాల్లో ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు అభిమానులు కోరుకుంటున్నారో అదే విధంగా ఈ ఈ సినిమాలో కూడా ఉంటారని చెప్పి చాలా సంతోషంగా మరి ఈ రోజు ప్రీమియర్ షో చూడడానికి చాలా ఆనందంగా వ్యక్తపరుస్తు ఆనందం వ్యక్తపరుస్తున్నారు. మరి ఏదైతే అభిమానులు ఆశ పెట్టుకున్నారో వాళ్ళ ఆశలకి తగ్గట్టుగానే సినిమా ఉంటుందని చెప్పేసి సినిమా ఎటువంటి పరిస్థితిలో ఎక్కడ అభిమానులు నిరాశపరచకుండా బ్లాక్ బస్టర్ హిట్ అయిద్దని చెప్పేసి మేమందరం సంపూర్ణంగా పరిపూర్ణంగా కోరుకుంటున్నాం. అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు నవరాత్రి ఉత్సవాల మధ్యలో వస్తుంది కాబట్టి దసరా సందర్భంగా వస్తున్న ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much కోటి. ఇలాంటి సేవా కార్యక్రమాలు నువ్వు ఇంకా మరిన్ని చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అఖిల భారత చిరంజీవి తరఫున కోరుకుంటూ once again all the very best O G Pawan Kalyan గారు. మనం ఈనాడే చూసాం, ఇప్పుడే చూసాం, ఎక్కడైతే ఆ అబ్రాడ్ లో మరి ఒక టూ సెకండ్ టూ మినిట్స్ లోనే మరి ఆ టికెట్స్ ఆన్లైన్ లో పెడితే గతంలో ఇరవై నిమిషాలు గంట మరి ఆనాడు బాలీవుడ్ సినిమాలు కానీ ఏదైనా ఇంతకు ముందు ఇంగ్లీష్ సినిమాలు కానీ ఫుల్ అయ్యే సన్నివేశం సందర్భం ఎక్కడా లేదు. మరి అబ్రాడ్ లో మరి పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓ జి సినిమా టూ మినిట్స్ లోనే మరి ఆన్లైన్ లో అయిపోవటం అనేది నిజంగా ఈ సినిమా హిట్ అవడానికి ఇదొక ఇదొక అంశం కూడా తోడవుతుందని చెప్పేసి వన్ సెకండ్ అఖిల భారత్ చిరంజీవి తరఫున ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.